అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తానం గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్లో నిర్వహించిన తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ కృష్ణన్ మరియు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, రాష్ట్ర oil and seeds growers corporation chairman Gandi Babji. ముఖ్య అతిథులందరికీ ఘన స్వాగతం పలికిన స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, స్థానిక సర్పంచ్ మరియు నాయకులు. ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసిన జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే, స్కూల్ ప్రిన్సిపాల్. అనంతరం విద్యార్థులచే ఏర్పాటు చేసిన ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, యోగ ఆసనాలు, భరతనాట్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. విద్యార్థులందరూ చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని, దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు. విద్యార్థులకు కావలసిన సహాయ సహకారం అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఉద్యోగులకు తెలియజేశారు. అలాగే పరవాడ సిఐఆర్ మల్లికార్జునరావు వినతి మేరకు డ్రగ్స్ వద్దు బ్రో అనే పోస్టర్ని ఆవిష్కరించిన కలెక్టర్ మరియు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకు బాబు అలా అయిపోతుంది. అదే మరి ఆ బాల్జీ గారు పడకపోతే ఎలాగా మళ్ళీ?
ఇక్కడ ఉన్నటువంటి మన గౌరవ కలెక్టర్ గారికి, అలాగే మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి, గాంధీ బాబు గారికి, అలాగే వచ్చినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకు, అలాగే స్టూడెంట్స్ కి, తల్లిదండ్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ డ్రగ్స్ మీద పోరాటం అనేది చేస్తుంది. ఇదంతా మన సామాజిక బాధ్యత, సామూహిక బాధ్యత ఇది. ఇందులో భాగంగా ఏంటంటే ఈరోజు ఈ పోస్టర్స్ తోటి ఎడ్యుకేట్ చేయడము, అలాగే డ్రగ్స్ వద్దు బ్రో అందరూ కూడా ఒకసారి ఈ పోస్టర్స్ చూస్తున్నారు అంతా కూడా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే డ్రగ్స్ వద్దు బ్రో అని అందరూ కూడా మనం ఒకసారి పిలిపిద్దాం, ఇది అందరూ కూడా ఒకసారి పిలిపిద్దాం. నేను చెప్తాను డ్రగ్స్ వద్దు బ్రో అని అందరూ కూడా ఒకసారి డ్రగ్స్ వద్దు బ్రో అంటే అంతా కూడా ఇది కార్యక్రమం చేద్దాం. ఇదంతా కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. డ్రగ్స్ వద్దు బ్రో, ఇంకోసారి డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. ఇంకా గట్టిగా పిల్లలు సౌండ్ లేదమ్మా. డ్రగ్స్ వద్దు బ్రో, మరి ఇంకా ఇంకా డ్రగ్స్ వద్దు బ్రో.
లోకేష్ గారి ఆశీస్సులతో ఈ రోజు వారి ఒక సంకల్పంతో ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాం, ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ఏమీ తీసిపోకూడదని, మీ మెరుగైన నాణ్యమైన మీకు విద్యనివ్వటానికి ఈ ప్రభుత్వం ఎంతైనా ఖర్చు పెడుతుంది. ఈ ప్రభుత్వం మీకు అండగా బాసటగా నిలుస్తుంది. క్వాలిటీ విద్య, క్వాలిటీ ఫుడ్ అన్ని ఇచ్చి మిమ్మల్ని తప్పకుండా మీకు అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసి బాగా చదువుకున్న వాళ్ళని ప్రోత్సహించి, ఇలా ఎవరైనా క్రీడాకారులు అవ్వాలంటే వాళ్ళని కూడా ప్రోత్సహించి, మరి స్కూల్ పరంగా గవర్నమెంట్ పరంగానే కాకుండా నేను కూడా మీకు మాటిస్తా ఉన్నాను, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ ఎన్టీపీసీలో కానీ ఫార్మా కంపెనీలో కానీ నాకు ఒక ట్రస్ట్ ఉంది, నా ట్రస్ట్ ద్వారా కానీ చాలా మందిని ప్రోత్సహించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు మాటిస్తా ఉన్నా. మీరందరూ భావితరాలకి ఒక దిక్సూచిగా మీరు నిలబడాలని, మీ తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి మీరు ఎదగాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దేశం ఏదైతే మీకు చేయాలనుకుంటుందో దాన్ని తీసుకుని పదింతలు ఈ రాష్ట్రానికి మీరు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షత, జిల్లా కలెక్టర్ గారు చీఫ్ గెస్ట్ గా ఉన్న ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కలెక్టర్ గారు కాసేపు ఉంటారు, ఇంకా మేము చాలా స్కూల్స్ వెళ్ళాలి కాబట్టి ఒక్కొక్కరు మేము ఇక్కడి నుంచి వెళ్తాం. పిల్లలకి ఇంట్లో మీరే టీచర్స్, మీ పిల్లలు స్కూల్లోకి వెళ్తే పసికట్టాల్సిన బాధ్యత ఇళ్లలో తల్లిదండ్రులదే. మీ పిల్లల్ని ఏ విధంగా మలచాలి, మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తే ఎలా ఉంటారు అనేది చాలా జాగ్రత్తగా గమనించమని చెప్పి నేను పేరెంట్స్ కోరుతా ఉన్నాను.
ఈరోజు ఏదైతే మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఆధ్వర్యంలో తీసుకుందో దాన్ని ఈరోజు తానాం గ్రామంలో మా జిల్లా కలెక్టర్ గారు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా ఇక్కడ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. నరవలో విశాఖ కలెక్టర్ వచ్చారు నరవ పాఠశాలకి. మళ్ళీ నేను పెందుర్తిలో ఒక హై స్కూల్కి కూడా ఇప్పుడు వెళ్ళబోతా ఉన్నాము. ఏదైతే ప్రజలకి ప్రభుత్వ స్కూల్లో జరిగే సదుపాయాలు తెలియజేసి వాళ్ళని మెరుగైన విద్యావంతులను చేయటం కానీ, వాళ్ళకు వసతులు కల్పించటం కానీ, వాళ్ళకి క్రీడల పట్ల మక్కువ ఉన్న వాళ్ళని ప్రోత్సహించటం కానీ, ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇంకా మెరుగైన సాయం అందించాలన్న అందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలు ఉండాలన్న ఒక సంకల్పంతో నారా లోకేష్ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా తానా సర్పంచ్ గారు, తానా గ్రామ పెద్దలందరూ బ్రహ్మాండంగా కార్యక్రమం ఏర్పాటు చేసిన మా టీచర్ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.